అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 16వ భాగం. రచయిత హారిక గారు. అదే సమయానికి సడన్గా గౌతమ్ ఫోన్ రింగ్ అయింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేయగా ఆ కార్ వెనుక వెళ్తున్న బాడీగార్డ్స్, అర్జున్ సార్ ఆయన కార్ని డైరెక్ట్గా ఇంటికి తీసుకుని వెళ్లకుండా రిటర్న్ చేసి వేరే రూట్లో వెళ్తున్నారు సార్, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు, ఆయన్ని ఆపమంటారని అడిగారు. అంటే నేను ట్రాకర్లో చూసింది నిజమే అన్నమాట అని వెంటనే కూర్చున్న చోటు నుంచి పైకి లేచిన గౌతమ్ వాట్ అని గట్టిగా అన్నాడు. ఎస్ సార్, అర్జున్ సార్ రూట్ని చేంజ్ చేశారు అని వాళ్ళు చెప్పగానే వెళ్ళి వెంటనే వాడిని ఆపండి అని అన్నాడు. అంతే, దూరంగా ఉండి వాళ్ళ కార్ని ఫాలో చేస్తున్న గౌతమ్ మనుషులు వెంటనే ఆ కార్ని ఆపడానికి వెళ్తున్నారు. గౌతమ్ కూర్చున్న చోటు నుంచి లేచి ఏదో గట్టిగా మాట్లాడడం దూరం నుండి చూసిన సెక్రటరీ ఏం జరుగుతుందో అర్థం కాక వెంటనే గౌతమ్ దగ్గరికి వచ్చేశాడు. కూర్చున్న సరిగా కూడా what happened అని అంతే. అయితే సరయు అడిగితే అప్పుడే అక్కడికి వచ్చిన సెక్రటరీ ఎవ్రీథింగ్ రాంగ్ సార్ అని అడిగాడు. అయితే అక్కడి నుంచి సరయుని పట్టించుకోకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే రేపు నా ఆఫీస్కి వచ్చి నన్ను కలవండి అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు గౌతమ్. అయితే ఏం జరిగిందని సెక్రటరీ అడుగుతూ ఉండగా కార్ వెళ్తూ ఉన్న రూట్ మ్యాప్ గౌతమ్ తీసి సెక్రటరీకి చూపించాడు. అయితే ఇది శ్రేష్ఠ మేడం ఇంటికి వెళ్ళే రూట్ సార్ అని అతను చెప్పిన వెంటనే గౌతమ్ కోపం ఆకాశానికి అంటుకుంది. వెంటనే అక్కడి నుంచి కార్ని తీసుకొని స్పీడ్గా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. అసలు వీడెందుకు తనని ఆమె ఇంటి వైపుగా తీసుకుని వెళ్తున్నాడు, వాడికి ఏం చెప్పి తీసుకుని వెళ్తుంది, వాడు ఒక అమాయకుడు, వాడికి ఏం చెప్పినా నమ్మేస్తాడు. ఇప్పుడు కనుక తను వాళ్ళ ఫ్యామిలీని కలిస్తే తనని అస్సలు వదిలిపెట్టనని కోపంలో గౌతమ్ ఏదేదో మాట్లాడుతూ ఏదేదో ఆలోచిస్తూ చాలా వేగంగా శ్రేష్ఠ వాళ్ళు ఉన్న రూట్ దగ్గరికి బయలుదేరాడు. అయితే అప్పటికే గౌతమ్ మనుషులు వేగంగా వెళ్తున్న కార్ని చేస్ చేసి ఆపడానికి ప్రయత్నించిన వారికి కొద్దిగా దూరంలో కారు అడ్డుపెట్టి వారిని ఆపేశారు. అయితే కార్ స్లో చేసిన అర్జున్ వారిని బాడీగార్డ్స్ చుట్టుముట్టారని అర్థం చేసుకున్నాడు. అది వాళ్ళ అన్నయ్య చేసిన పని అని కూడా తనకు అర్థమైపోయింది. శ్రేష్ఠ అదంతా చూసి, చెప్పాను కదా మీ అన్నయ్య అసలు ఊరుకోడని, ఇప్పుడు ఏం చేస్తాడో తెలియదు, నేను చూడాలని ఉంది అని అన్నాను కానీ నిన్ను తీసుకుని వెళ్ళమని నేను అడగలేదు కదా, మరి ఎందుకు ఇలా చేస్తావు, ఇప్పుడు నిన్ను కూడా కోపడతారు మీ అన్నయ్య, నన్నైతే అసలు ఏం చేస్తారో కూడా తెలియదు, నాకు చాలా భయం వేస్తోందని శ్రేష్ఠ చెప్తుంది కంగారు పడుతూ. వెంటనే అర్జున్ శ్రేష్ఠ వైపే చూసి, నువ్వేమీ కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను సరేనా అని అన్నాడు. ఏంటి నువ్వు చూసుకునేది అని కోపంగా ఉంది. నన్ను నమ్ము శ్రేష్ఠ, 3 years కలిసి నాతో చదివావు కదా, నాపై నీకు ఆ మాత్రం నమ్మకం లేదని అన్నాడు. ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది శ్రేష్ఠ. అయితే కార్ దిగిన వెంటనే అర్జున్ సీట్లో నుంచి బయటకు దిగి, ఎందుకు ఇప్పుడు నన్ను స్టాప్ చేశారని కోపంగా అన్నాడు. ఆ కారు నుండి దిగి బయటకు వచ్చిన వాళ్ళు గౌతమ్ సార్ మిమ్మల్ని ఆపమని చెప్పారు, మీరు ఇంటికి వెళ్లాల్సిన రోడ్డు చేంజ్ చేశారని వాళ్ళు చెప్తూ ఉండగానే గౌతమ్ చాలా వేగంగా కార్ తీసుకొని అక్కడికి రానే వచ్చాడు. వేగంగా కార్ దిగిన గౌతమ్ కోపంగా అర్జున్ వాళ్ళ వైపుగా వస్తున్నాడు. అతనితో పాటు కారులో వచ్చిన సెక్రటరీ ఎందుకు ఇలా చేశారు? వాళ్ళ అన్నయ్య కోపం ఆయనకు బాగా తెలుసు కదా. అలాగే ఈ కోపం అంతా ఇప్పుడు శ్రేష్ఠ మేడంపై మలుతుందేమో, ఈ విషయం ఆయనకు అర్థం కావట్లేదని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అయితే కోపంగా వెళ్ళిన గౌతమ్ అర్జున్తో ఏమీ మాట్లాడలేదు. ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. అన్నయ్య నేను చెప్పేది విను అని అర్జున్ చెప్తున్నా సరే వినిపించుకోకుండా, అతన్ని అసలు పట్టించుకోకుండా అతని మాట వినలేదు గౌతమ్. వెంటనే శ్రేష్ఠ ఉన్న కార్ లోపలికి వెళ్ళి కార్ డోర్ వేసి ఆ కార్ని స్టార్ట్ చేశాడు గౌతమ్. అయితే వెనకే వచ్చిన సెక్రటరీ అందరినీ ఎవరికి వాళ్ళను కార్ని స్టార్ట్ చేసుకొని గౌతమ్ సార్ని ఫాలో అవ్వమని చెప్పి, అలాగే వాళ్ళు వేసుకుని వచ్చిన కార్లో అర్జున్ ఎక్కించుకొని వెళ్తూ, ఎందుకు ఇలా చేశారు సార్? అసలు మీరు ఎందుకు రూట్ చేంజ్ చేశారు? ఇప్పుడు సార్ మేడం ఏం చేస్తారో తెలియదు. తనే మిమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళమన్నారు అనుకుంటున్నారని చెప్పాడు. అసలు నేను తనని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తున్నాను ఎవరు చెప్పారు? అసలు ఎందుకన్నా ఇంత కోపడుతున్నాడు? నేను జస్ట్ మన ఇంటికి వెళ్ళే రూట్ చేంజ్ చేశాను అంతే, ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉందని అబద్ధం చెప్పేస్తాడు అర్జున్. అది విన్న సెక్రటరీ, ఆ విషయం మరి మీరు ముందే చెప్పాలి కదా సార్, మీరు రూట్ చేంజ్ చేసినప్పుడు మీరు ఈ విషయం చెప్పాలి, లేదంటే గౌతమ్ సార్ అస్సలు ఊరుకోరు. మీ కార్కి GPS tracker ఉంది, దాంట్లో చూసి ఆయన అలా అనుకున్నారు. అంతేకాకుండా ఇది శ్రేష్ఠ మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి అని అన్నాడు సెక్రటరీ. అయితే ఒక నిమిషం ఆగండి అని ఆలోచించి, అయినా మనం ఇటు నుండి ఇంటికి వెళ్ళలేమే, కానీ మీరెందుకు ఇలా చేశారో నిజం చెప్పండి సార్ అని అడిగాడు సెక్రటరీ. అయితే అర్జున్ ఇతనితో మొత్తం చెప్పడమే బెటర్, లేదంటే అన్నయ్య దగ్గర కూడా ఇతని దగ్గర ఇద్దరి దగ్గర దొరికిపోతాను కాబట్టి ఇతనికి నిజం చెప్పేస్తే ఇతను హెల్ప్ చేస్తాడు. ఎలాగో ఇతనికి శ్రేష్టపై కొంచెం సాఫ్ట్ కార్నరే ఉంది కాబట్టి చెబుదామని తన మనసులో ఫిక్స్ అయ్యాడు అర్జున్. ఇంకా ఇవన్నీ కాదు, తను నన్ను తీసుకుని వెళ్ళమని అడగలేదు, నేనే తనని తీసుకుని వెళ్దాం అనుకున్నాను, అందులో అన్నయ్య వాళ్ళు వచ్చారు, ఎలాగైనా అన్నయ్య తనని ఏం చేయకుండా మీరే చూడాలని అన్నాడు అర్జున్. అయ్యో సార్, మీరు ఇప్పుడు చెప్తున్నారు, అసలు ఈ మధ్య గౌతమ్ సార్ చాలా కోపగించుకుంటున్నాడు. ముందే ఆయన కోపం గురించి మనకు బాగా తెలుసు, ఇప్పుడు ఆయన్ని ఆపడం ఎవరితరం కావడం లేదు. అంతేకాకుండా శ్రేష్ఠ మేడంపై మొన్ననే ఒక అటాక్ జరిగింది, దానివల్లే ఆమెను ఇంకా ప్రొటెక్ట్గా చూస్తున్నారు. అలాంటి సమయంలో మీరు మేడంని ఇలా తీసుకుని వెళ్ళడం చాలా డేంజర్, అందుకే ఆయన చాలా కోపంగా ఉన్నారు. అది కూడా శ్రేష్ఠ మేడం చేసిందని అనుకుంటున్నానని సెక్రటరీ చెప్తుండగా అర్జున్కి ఏమీ అర్థం కాలేదు. అసలు శ్రేష్ఠపై అటాక్ జరగడం ఏంటి? అయినా ఇప్పుడు అవన్నీ ఆలోచించే టైం లేదు, అవన్నీ తర్వాత చెప్తాను, ముందు నువ్వు అన్నయ్య కోపాన్ని చల్లార్చే ప్లాన్ ఏదైనా ఉంటే చెప్పు అని అన్నాడు అర్జున్. లేదు సార్, ఇప్పుడు మనమైతే ఏమీ చేయలేం, ఎందుకంటే మనం ఏది చెప్పినా కూడా సార్కి మీ మీద అనుమానం అయితే వస్తుంది. నువ్వెందుకు ఇలా చేయబోయావు అని ఆయన చాలా బాధపడతారు. ఇప్పుడు మేడంపై అయితే ఓన్లీ కోపమే ఉంది. కానీ ఆయనకు నచ్చని పని మీరు చేస్తే మాత్రం ఆయన అసలు తట్టుకోలేరు. కాబట్టి ఇప్పుడు మనం ఏమీ చేయలేం. మీ మీద ఈ తప్పుని వేసుకుంటే అది మీకు కాదు ఆయనకే ఎఫెక్ట్. అందుకే మనం వెయిట్ చేద్దాం. ఆయన మేడంపై కోపగించుకుంటారు కానీ తననేమీ చేయరనే నా నమ్మకం నాకుంది అని సెక్రటరీ అంటాడు. ఇది మరీ బాగుంది, నువ్వే కదా ఇలా ఎందుకు చేశారు సార్ శ్రేష్ఠ మేడంని ఇప్పుడు ఏమంటారో ఏంటో అని కంగారుగా అన్నావు. ఇప్పుడు మళ్ళీ నువ్వే సార్ మేడంని ఏమంటారు అంటున్నావు, అసలు ఏంటి నీ ఉద్దేశం అని అన్నాడు అర్జున్. ఇంతకుముందు గౌతమ్ సార్ అయితే ఖచ్చితంగా మేడంని ఏదో ఒకటి అనేవారు, అంత కోపం ఆయనకు వస్తుంది. కానీ ఇప్పుడు ఆయన చాలా మారిపోయారు, నాకు అది అర్థమవుతుంది. నాకు తెలిసి ఆయన ఆమెను ప్రేమించడం మొదలెట్టాడు, కానీ అది బయటకు చెప్పట్లేదని అన్నాడు సెక్రటరీ. ఇది విన్న వెంటనే ఒక్కసారిగా షాక్ అయ్యాడు అర్జున్. ఇప్పటి వరకు తన అన్నయ్య మనసులో శ్రేష్టపై ప్రేమ లేదు, కేవలం కోపం మాత్రమే ఉందని అనుకుంటూ వచ్చిన తనకి ఇప్పుడు ఇలా అన్నయ్య కూడా తనని ప్రేమిస్తున్నాడు అని తెలిసేసరికి బాధ కోపం రెండూ కూడా వచ్చి చేరాయి అర్జున్ మనసులో. వెంటనే ఆపండి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇది ఒక అగ్రిమెంట్ పెళ్ళి అని చెప్పారు కదా, కానీ ఈ మధ్యలో మళ్ళీ ఈ ప్రేమేంటి అని అన్నాడు అర్జున్ విసుగ్గా. ప్రేమించుకుంటే మంచిదే కదా సార్, ఎప్పుడు కూడా విడిపోరు, ఎవరు మాత్రం ఒకరికి సంవత్సరం భార్యగా ఉండి వెళ్ళిపోదామని అనుకుంటారు. ఒక్కసారి పెళ్ళైతే జీవితం మొత్తం కూడా ఒకరితోనే కలిసి ఉండాలి అని అనుకుంటారు. ఎంత విడిపోయినా ఒక రిమార్క్ అయితే ఉంటుంది కదా లైఫ్లో. సో వాళ్ళు కలవడం చాలా మంచిది. శ్రేష్ఠ మేడం చాలా మంచివారు, అలాగే గౌతమ్ సార్కి మంచి మ్యాచ్ అని నాకు అనిపిస్తుందని అన్నాడు సెక్రటరీ. వెంటనే అర్జున్, ఆపండి, అసలు మీరు వాళ్ళు కలిసి ఉండేదాని గురించి అసలు మాట్లాడకండి. ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందే కాక ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయిని ప్రేమించి తన మనసులో అసలు రేపు ఇంకేం చేయాలని ఇవన్నీ కూడా నాకు చెప్పకండి. లేదు, అన్నయ్య ముఖం చూస్తుంటే అర్థం కావట్లేదా, ఆమెపై చాలా కోపం ఉంది తనకి అని ఆవేశంగా అన్నాడు అర్జున్. సెక్రటరీకి తేడాగా అనిపించి అలాగే చూస్తున్నాడు, కానీ ఏమీ మాట్లాడడం లేదు. ఏంటిది శ్రేష్ఠ మేడం గురించి అర్జున్ సార్ ఇంతగా ఆలోచిస్తున్నారు? ముందు ఆమెకు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి హెల్ప్ చేయాలనుకున్నాడు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఇదంతా చూస్తుంటే ఎక్కడో ఏదో తేడా కొడుతోంది, అది ఏంటో చూద్దాం. సార్ కనిపెట్టేలోపే నేనే కనిపెట్టాలి, లేదంటే వీళ్ళిద్దరి మధ్య పెద్ద తుఫానే మొదలవుతుంది అని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు సెక్రటరీ. అర్జున్ వెంటనే కార్ని డ్రైవ్ చేసుకుంటూ స్పీడ్గా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే కారులో ఎక్కించుకున్న గౌతమ్ ఇంటికి రాలేదు. అంతే, కారు శ్రేష్ఠ ఇంటి వైపే తీసుకుని వెళ్ళిపోయాడు. అతని కోపాన్ని చూస్తున్న శ్రేష్టకి చాలా భయం వేస్తోంది. తన నోటి నుండి మాట రావట్లేదు. ఇప్పుడు నేను తీసుకుని వెళ్ళమని చెప్పలేదని చెబుదామా అంటే మరి అర్జున్ ఎందుకు నేను తీసుకెళ్లాల్సి వచ్చింది, వాడికి నీకు ఉన్న సంబంధం ఏంటని అడుగుతారేమో అని భయం. అసలు ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆయన కోపం వస్తే ఏం చేస్తారో ఆయనకే తెలియదు అని మనసులో అనుకుంటూ ఉన్న శ్రేష్టకి ఇంకా భయాన్ని భరించడం తన వల్ల కాలేదు. ఏం చేస్తాడో చేసుకొని ఇంకా నేను ఈ భయంతో ఉండలేను అని అనుకుంటూ ఉంది. ఇంతలో శ్రేష్ఠ ఇంటికి దగ్గరగా కార్ తీసుకుని వెళ్ళిన గౌతమ్ కార్ ఆపి దిగు అని అన్నాడు. ఆ భయం నుండి, ఆ ఆలోచన నుండి ఉలిక్కిపడి బయటకు వచ్చిన శ్రేష్ఠ వెంటనే చుట్టూ చూసి ఏంటి ఇక్కడికి తీసుకుని వచ్చారని అంది. దిగు అని ఇంకా గట్టిగా అన్నాడు. వెంటనే శ్రేష్ఠ కార్ డోర్ తీసుకుని బయటకు వెళ్ళడానికి దిగుతూ ఉండగా, ఎంత చెప్పినా నీకు బుద్ధి రాదు కదా, వెళ్ళు, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే నేను ఇక్కడ ఉంటాను అని చెప్పాడు. బయటకి దిగబోతున్న తనకి ఏమీ అర్థం కాలేదు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఎందుకు ఈయన నన్ను ఇలా మా ఇంటికి తీసుకుని వచ్చి వెళ్ళమని మాట్లాడుతున్నారు? ఎందుకు అరగంట నా కోసం వెయిట్ చేస్తాను అని అంటున్నారో నాకేం అర్థం కావటం లేదని తనలో తనే అనుకుంటూ ఉండగా, నీ టైం స్టార్ట్ అయ్యింది అని మళ్ళీ గట్టిగా అన్నాడు. ఒక్కసారిగా అతని అరుపుకి ఉలిక్కిపడ్డ శ్రేష్ఠ వెంటనే వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకూడదని ఇంటి లోపలికి పరిగెడుతూ వెళ్ళింది. శ్రేష్ఠ అమ్మ వంటగదిలో వంట చేస్తూ ఉంది. వాళ్ళ నాన్న టేబుల్ దగ్గర కూర్చొని టీ తాగుతూ ఉన్నాడు. తను అన్నయ్య రెస్టారెంట్ నుంచి ఇంకా ఇంటికి రాలేదు. అయితే ఇలాంటి సమయంలో లోపలికి వెళ్తున్న శ్రేష్ఠకి ఎదురుగా తన చిన్న చెల్లి కనిపించింది. ఆమె శ్రేష్ఠను చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఎలా వచ్చావు? ఇంకా రావు అని చెప్పింది కదా మా అమ్మ అని అంది. ఒక్కసారిగా శ్రేష్ఠ గుండె బద్దలైనంత బాధ తనకు కలిగింది. అదేంటి నేను ఇంకా ఇక్కడికి రానని చెప్పడం అని మనసులో అనుకుని, ఏం మాట్లాడుతున్నావే, ఎలా ఉన్నావు నువ్వు అని తనని తాను సంభాళించుకొని పట్టుకోబోతూ ఉంటే, నన్ను పట్టుకోవద్దు, అసలు ఎలా వచ్చావు, ఈ విషయం మా అమ్మకి తెలిస్తే అని అంటూ ఉండగానే తన మాటలు విన్న వాళ్ళ నాన్న ఎవరు అని కూర్చుని చోటు నుంచి లేచి చూడగా ఎదురుగా శ్రేష్ఠ. ఆమెను చూసిన వెంటనే తనని పెంచిన ప్రేమ బయటకు వచ్చినా సరే మనసులో గౌతంపై ఉన్న భయం ఆ ప్రేమ బయటకు కనపడనివ్వకుండా దాచేసింది. అసలు ఇక్కడికి ఎలా వచ్చావు, తప్పించుకొని వచ్చావా అని కంగారుగా తన వైపే తన వెనుక ఎవరైనా వస్తున్నారా అని వెనుక వైపు చూస్తూ అన్నాడు. వీళ్ళ మాటలు లోపల నుండి విన్న శ్రేష్ఠ వాళ్ళ అమ్మ వేగంగా బయటకు వచ్చింది. ఎదురుగా శ్రేష్ఠను చూసి, ఎందుకు వచ్చావు? మా కుటుంబాన్ని ప్రశాంతంగా బ్రతకనివ్వవా? నా కొడుకుని చంపించాలని చూస్తున్నావా? అయినా వాడు ఆ రోజే నా కొడుకుని చంపేస్తాను అని బెదిరించాడు కదా, నిన్ను ఇంకా చంపలేదా అని కఠినంగా అంది. ఆ మాటలన్నీ వింటూ తను తిరిగి వచ్చిందని ఒక్కరిలో కూడా కొంచెం ప్రేమ కూడా కనిపించని శ్రేష్ఠ గుండె పగిలినంత బాధ తనకు కలిగింది. ఎందుకు వీళ్ళు ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు అని ఆలోచన తన మనసులోకి వస్తుంది. గుండె బరువెక్కిపోతుంది. కళ్ళ నిండా కన్నీళ్ళు ఆగడం లేదు. తన సొంత కుటుంబం తనని ఇలా కఠినంగా మాట్లాడడం తను భరించలేకపోతుంది. వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి నోట మాట రాని శ్రేష్ఠ వారిని చూస్తూ కళ్ళ వెంబడి నీళ్లు కారుస్తూ అంతే నిల్చుండిపోయింది. వాళ్ళ అమ్మ వెంటనే శ్రేష్ఠ దగ్గరికి వచ్చి తనని పట్టుకొని, చెప్పవే, ఎలా వచ్చావు, పారిపోయి వచ్చావా, నీ వెనుక వాళ్ళు ఎవరైనా వస్తున్నారా, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతోంది. మనసు నుండి దుఃఖం ఆగని శ్రేష్ఠ ఒక క్షణం కూడా అక్కడ ఉండలేకపోయింది. గుండె మొత్తం చాలా బాధతో బరువెక్కి వేదనగా ఉంది. తనని చిన్నప్పటి నుంచి ఎంత బాగా చూసుకున్న ఫ్యామిలీ తనని ఇలా మాట్లాడడం అస్సలు భరించలేకపోయింది తను. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటూ తలదించుకున్న తను ఒక్కసారి తన నాన్న వైపు దీనంగా చూసింది.
ఆయన ఏమీ మాట్లాడడం లేదు. ఆయన కళ్ళల్లో తనపై కొంచెం ప్రేమ కూడా కనిపించడం లేదు. కేవలం కంగారు మాత్రమే కనిపించింది. ఇంకా ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా వెంటనే తిరిగి బయటకు పరిగెడుతూ వెళ్ళిపోయింది. అలా వెళ్ళడంతోనే బయట కార్ ఆపి కార్ దిగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకున్న గౌతమ్ కనిపించాడు. తన దుఃఖాన్ని ఇప్పుడు గౌతమ్ దగ్గర తప్ప ఎవరి దగ్గర తను చూపించలేని పరిస్థితి. ఇంకా కార్ కానుకొని నిల్చున్న గౌతమ్ వైపు అలా చూసింది. అతను శ్రేష్ఠ బయటకు రావడం గమనించే అలా తన వైపు చూశాడు. వెంటనే శ్రేష్ఠ ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఏడుస్తూ వేగంగా వెళ్ళి గౌతమ్ని గట్టిగా హత్తుకుంది. తన బాధని గౌతమ్ అస్సలు చూడలేకపోతున్నాడు. కానీ శ్రేష్ఠ దుఃఖం ఆగడం లేదు. వాళ్ళంతా అలా ఎందుకు మాట్లాడారో తనకే అర్థం కాలేదు. కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు మాత్రం తన గుండెను బాగా గాయపరిచాయి. ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కూడా సరే తన బాధ కంట్రోల్ అవడం లేదు. అలా ఏడుస్తూ అతన్ని గట్టిగానే పట్టుకుని ప్లీజ్ ఇక్కడి నుంచి నన్ను తీసుకొని వెళ్ళిపో అని అంటూ ఏడుస్తూ అడిగింది. వెంటనే గౌతమ్ కార్ డోర్ ఓపెన్ చేసి తన లోపల కూర్చోబెట్టి వెంటనే వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. శ్రేష్ఠ వాళ్ళ అమ్మ నాన్న మాటలు తలుచుకొని ఏడుస్తూనే ఉంది. గౌతమ్ తనని ఏదైనా అన్న ప్రతిసారి ఈ సంవత్సరం పాటు ఈ నరకం అనుభవించాలి. ఆ తర్వాత మళ్ళీ నా సొంత జీవితానికి నేను వెళ్ళిపోవాలి. నా కుటుంబం దగ్గరికి నేను వెళ్ళిపోతాను. ఎప్పట్లా వాళ్ళతో సంతోషంగా ఉంటానని పదే పదే కలలు కన్నా తనకి వాళ్ళు ఇలా మాట్లాడటం చాలా ఘోరంగా అనిపించింది. తన వల్ల తన తల్లి లేదని, తన పిన్ని పెంచిందని తనకి బాగా తెలుసు. ఆమె మాటలు తనకి కొత్త ఏం కాదు. కానీ తన తండ్రి కూడా అలానే మాట్లాడడం తను భరించలేకపోయింది. అలా అవన్నీ తలుచుకొని ఏడుస్తూనే ఉంది. పక్కనే కార్ డ్రైవ్ చేస్తున్న గౌతమ్ తన ఏడుపుని అస్సలు చూడలేకపోతున్నాడు. మామూలుగా ఒకరు ఏడిస్తేనే తనకి చాలా చిరాకు, అలాగే కాస్త కోపం కూడా. అలాంటిది పారిపోవాలనిపిస్తుంది దూరంగా వాళ్ళకి. కానీ శ్రేష్ఠ ఎక్కువ ఏడుస్తుంటే మాత్రం ఏదోలా ఉంది. తనని గట్టిగా హత్తుకోవాలనిపిస్తుంది. తన బాధకి కారణమైన వాళ్ళని చంపేయాలనిపిస్తుంది. ఇలా తనకి ఎందుకు అనిపిస్తుందో తనకే అర్థం కావడం లేదు. ఇలా జరుగుతుందని గౌతమ్కి ముందే తెలుసు. శ్రేష్ఠ వాళ్ళ అమ్మ దగ్గర ఉండడం శ్రేష్ఠకి మంచిది కాదని కూడా తనకి ముందే తెలుసు. అయితే ఆవేశంగా తనని చంపడానికి వెళ్ళిన గౌతమ్ ఇలా మారటానికి ఒక కారణం ఉంది. అదే శ్రేష్ఠని కలిసిన తర్వాత తెలిసింది. అయితే ఇప్పుడు తన బాధని ఏడుపుని ఎలా ఆపాలో తనకు అర్థం కావడం లేదు. అలా చూడలేకపోతున్నాడు. అయితే వెంటనే వాళ్ళు ఇంతకుముందు ఉన్న ఫామ్ హౌస్కి తనను తీసుకుని వెళ్ళాడు. ఇంకోవైపు అర్జున్కి సెక్రటరీ చెప్పినా సరే ఎలా అయినా అన్నయ్య కోపాన్ని ఆపాలి, శ్రేష్ఠని అతని దగ్గర నుంచి కాపాడాలన్నదే అతని మనసులో ఉంది. అయితే సెక్రటరీని ఒప్పించి ఎలాగైనా ఇప్పుడు అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్దామని అన్నాడు. సెక్రటరీ ఏమీ అనలేక ఒప్పుకున్నాడు. చేసిన తప్పు ఇతనే కాబట్టి ఆ శిక్ష కూడా ఇతనే పడాలని మనసులో అనుకుని వెంటనే ఇద్దరూ కలిసి గౌతమ్ కార్ ఎటు వెళ్తుందో అని ఆయన వెనకే కొంత దూరం ఫాలో అవుతున్న అతనికి గార్డ్స్కి కాల్ చేసి అడిగాడు. అయితే గౌతమ్ సార్ ఇప్పుడు ఫామ్ హౌస్ వైపుగా వెళ్తున్నారని వాళ్ళు చెప్పగా వెంటనే వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న చోటు నుంచి ఫామ్ హౌస్ వైపు స్టార్ట్ అయ్యారు.
అప్పటికే ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళిన గౌతమ్ శ్రేష్ఠ వైపు నుండి డోర్ తీసి తన చేయి పట్టుకొని దించాడు. తను ఇంకా తన కన్నీళ్ళు ఆపడం లేదు. అలానే తన చెయ్యి పట్టుకొని అలా లోపలికి వెళ్ళిన వెంటనే శ్రేష్ఠ గౌతమ్ దగ్గర నుంచి తన చేతిని వెనక్కి లాగేసుకుంది. వెంటనే శ్రేష్ఠ వైపు తిరిగి చూశాడు గౌతమ్. తన బాధ కాస్త కోపంగా మారింది. తన కళ్ళ వెంట నీళ్లు మాత్రం ఆగటం లేదు. గౌతమ్ తన కన్నీళ్ళు తుడుస్తూ, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఇంకా నీ కళ్ళ వెంట కన్నీళ్ళు వస్తే నేను అస్సలు ఊరుకోనని అన్నాడు. ఎందుకు, మీకు కావాల్సింది కూడా ఇదే కదా. అయినా నా జీవితం ఇలా అవ్వడానికి మీరే కారణం. మీరే కనుక నన్ను అక్కడి నుంచి తీసుకురాకపోతే ఇలాంటివేవీ జరిగేదే కాదని బాధలో అంది. గౌతమ్కి కోపం వచ్చింది. వెంటనే శ్రేష్ఠ చేయి పట్టుకుని గట్టిగా దగ్గరకు లాగి, ఏం మాట్లాడుతున్నావు, నా కోపాన్ని పరీక్షించాలని చూస్తున్నావా అని అన్నారు. నీ కోపాన్ని పరీక్షించాలని కాదు, నా జీవితానికి అర్థం లేకుండా పోయింది. అది మీకు అర్థం కావడం లేదు. కేవలం కోపం కోపం ఎప్పుడూ కోపడుతూనే ఉంటారు, అది మాత్రమే మీకు తెలుసు. కానీ నేను ఇలా మీ దగ్గరికి రావడం, నా కుటుంబానికి దూరం అవ్వడం, ఇదంతా ఎంత బాధను కలిగిస్తుందో అది నాకు మాత్రమే తెలుసు. చిన్నప్పుడే తల్లి లేని నాకు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు మీ వల్ల తండ్రి ప్రేమ కూడా నాకు దూరమైపోయింది. అసలు ఎవరూ లేని శోభ నన్ను ఎంతలా బాధిస్తుందో, లోపల చిదిమేస్తుందో మీకు అర్థం కావడం లేదు. మీరు కూడా ఒక సంవత్సరం తర్వాత నన్ను విడిచిపెడతారన్నట్లుగా శ్రేష్ఠ మాట్లాడుతూ ఉంటే తన మాటలకి బదులుగా ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు గౌతమ్. శ్రేష్ఠ విషయంలో తను ఒక నిర్ణయానికి రాలేదు. పూర్తిగా అసలు విషయం ఏంటో కూడా తను ఇంకా తెలుసుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో శ్రేష్ఠకి ఏం చెప్పి తనని ఓదార్చాలో కూడా గౌతమ్కి అర్థం కావడం లేదు. తన వెనక ఉన్న రహస్యం బయటపడితే ఎక్కడ తనని కూడా అసహ్యించుకుంటుందో అన్న భయం గౌతమ్లో మొదలైంది. తను అంత బాధగా మాట్లాడుతున్నా సరే గౌతమ్ నోట వెంట ఒక్క మాట కూడా రాకపోవడంతో వెంటనే అక్కడి నుంచి తన గదికి ఏడుస్తూనే వెళ్ళిపోతుంది శ్రేష్ఠ. వెంటనే గౌతమ్ తన వెనకే వెళ్ళి తన చేయి పట్టుకుని ఆపాడు. నీకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. పూర్తిగా నా మనసు నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. అలా అని నువ్వు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. నీ బాధ నుండి ఎలా నిన్ను బయటపడాలో నాకు అర్థం కావడం లేదని అన్నాడు గౌతమ్. గుండె బరువెక్కిన శ్రేష్ఠ, పర్లేదు, మీరేమీ చెప్పనవసరం లేదు. మీ మనసులో ఉన్నది ఏంటో నాకు బాగా అర్థమైంది. కష్టంగా మీరు నన్ను ఓదార్చడానికి ఏవేవో మాటలు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మీరెందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, వాళ్ళు ఎందుకు నన్ను కుటుంబం నుంచి వెలివేశారో నాకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నాకు బాగా అర్థమైంది, నేను ఎవరికీ అవసరం లేదు. మీకు నేను మాట ఇచ్చిన దాని ప్రకారం ఈ సంవత్సరం పాటు నేను మీ దగ్గరే ఉంటాను. పని చేస్తూనే మీ దగ్గర ఉంటాను. పూర్తిగా కష్టపడితేనే కదా నేను తింటాను, లేదంటే తినను. మీరు కూడా చెప్పింది ఇదే కదా, అలానే చేస్తాను. మీరు నాకు ఇచ్చిన టైం పూర్తయిన తర్వాత ఒక క్షణం కూడా మీ దగ్గర నేను ఉండను.
నా దారి నేను చూసుకుంటానని చెప్పి గౌతమ్ చేతి నుండి తన చేతిని లాక్కొని అలాగే పైకి వెళ్ళిపోయింది. గౌతమ్ కోపం చాలా ఎక్కువైపోయింది. తనకి తెలియకుండానే శ్రేష్టపై ప్రేమ పుట్టింది. అయితే తను వాళ్ళ అమ్మని చంపినందుకు ఆమె నాన్నపై కోపంతో తీసుకొచ్చాడని తెలిస్తే ఎలా అర్థం చేసుకుంటుందో అనే ఒక చిన్న ఆలోచన తనలో మొదలైంది. అంతేకాక శ్రేష్ఠ ఎవరో తెలిసినాకే తనపై ప్రేమ పుట్టింది అని అపార్థం చేసుకుంటుంది. తనని తానుగా నేను ప్రేమించలేదని తను అనుకుంటుంది. ఇప్పటికే వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన బాధలు ఉన్నాయి. ఇంకా నేను మిగిలినవి కూడా చెప్తే అసలు తట్టుకోగలదా? అసలు నేను ఏం చేయాలి, ఏమని తనను ఓదార్చాలి అని తనలో తనే మదన పడుతూ ఉన్న గౌతమ్ కోపంతో పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ కోపంగా తీసుకొని ఎలగేసి కొట్టాడు. అదే సమయానికి అక్కడికి వచ్చిన అర్జున్ అలాగే సెక్రటరీ గౌతమ్ కోపాన్ని చూశారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉందో అని ఇద్దరు మనసులో అనుకుని ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ లోపలికి అడుగుపెట్టారు. సెక్రటరీ మీరు ఏం చెప్పాలనుకున్నారో చెప్పండి మెల్లిగా అర్జున్ చెవి దగ్గర చెబుతూ, అయితే బాగా గుర్తుంచుకోండి గౌతమ్ సార్ కోపాన్ని మనం తట్టుకోలేం, దానిని బట్టి మీరు ఏం చెప్పాలనుకున్నారో ఆలోచించి చెప్పండి అని అన్నాడు. అయితే అర్జున్ అలా గౌతమ్ దగ్గరికి వెళ్ళాడు. కోపంలో ఉన్న గౌతమ్ ఏదో ఆలోచిస్తూ నిల్చుండిపోయాడు. అక్కడ ఒక్కొక్క అడుగు గౌతమ్ దగ్గరికి వేసిన అర్జున్, అన్నయ్య నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలని అన్నాడు. ఏంటది అన్నాడు గౌతమ్. ప్లీజ్ కోప్పడుకుని కొంచెం కోపంతో నెమ్మదిగా చెప్పాడు. ఆలోచిస్తూ నిలబడున్న గౌతమ్ అలా అర్జున్ వైపు చూసి ఏంటి విషయం అని అన్నాడు. అది శ్రే అని తన పేరు పలకబోయి మధ్యలో ఆపేసి, ఆమె వాళ్ళ అమ్మ నాన్నని చూడాలని నాకు చెప్పలేదన్నయ్య, ఎందుకు అంత డల్గా ఉన్నారు అని అడిగితే మా ఫ్యామిలీ గుర్తొస్తుందని చెప్పారు. నేను కార్ రిటర్న్ చేశాను అంతే. కానీ ఈ విషయంపై మీకు కోపం వస్తుందని నాకు అస్సలు తెలియదు అన్నయ్య, కోపగించుకోకండి అని గౌతమ్ శ్రేష్ఠని కోపంతో పెళ్లి చేసుకున్న విషయం అర్జున్కి తెలియనట్టే మాట్లాడతాడు. గౌతమ్ కోపంగా అర్జున్ వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకంటే మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఎలా మొదలైందో వాడికే తెలియదు కాబట్టి. మామూలుగా వాడు మనసుకి అనిపించింది చేసినట్టున్నాడని మనసులో అనుకుంటూ అతని వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. అయితే అర్జున్ ఇప్పుడు అన్నయ్యని అయితే కూల్చేయడం అయిపోయింది. చాలా ఆనందం కలిగించింది. అన్నయ్యకు అనుమానం వస్తే అవకాశం ఉంది కనుక నాకు తెలియక అలా చేశాను అన్నయ్య, ఇంకెప్పుడు కూడా వీళ్ళు మీ పర్మిషన్ లేకుండా ఏమీ చేయనని అన్నాడు. అయితే బాధగా పైకి వెళ్ళి తలుపు వేసుకున్న శ్రేష్ఠ ఏడుస్తూ బెడ్పై పడుకుంది. తనకి పదే పదే కావాలన్న మాటలే గుర్తొస్తున్నాయి. అసలు ఎందుకు వాళ్ళు అంత కఠినంగా మాట్లాడుతున్నారు? నేను తిరిగి ఆ కుటుంబంలోకి వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేదా? అసలు నాన్నేంటి నన్ను అలా చూస్తున్నారు? అంత ప్రేమగా చెప్పిన చేసుకున్న నాన్న నాకు అంటే నేను అలా ఎలా తట్టుకోవాలి అని ఒక్కటే కుమిలిపోతుంది శ్రేష్ఠ. వీడికే ఎలా ఏడిస్తే తనని వాళ్ళ అవసరం కోసం పెంచారని తెలిస్తే ఇంకేం చేస్తుందో పాపం ఆలోచిస్తున్న గౌతమ్, సరే ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళి ఒకవేళ నానమ్మ అడిగితే రేపు వస్తున్నా అని చెప్పన్నాడు గౌతమ్. ఇప్పుడు శ్రేష్ఠ పరిస్థితి అడిగితే ఏమనుకుంటాడో అని చెప్పి శ్రేష్ఠ గురించి అడగని అర్జున్, నేనేం చెప్పాలనుకున్నది చెప్పాను, తప్పు నా పైపు వేసుకున్నా కూడా ఆమెను తిట్టేంత కోపం అయితే అన్నయ్య మనసు లేదని నేను అనుకుంటున్నానని మనసులో అనుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. అయితే బయట ఉన్న అయితే బయట ఉన్న సెక్రటరీ చాలా కొత్తగా ఉంది, ఇంత ప్రశాంతంగా ఉన్నారు, అసలు శ్రేష్ఠ మేడం ఎక్కడా కనిపించడం లేదని అర్జున్తో అన్నాడు. అవన్నీ అన్నయ్య చూసుకుంటాడు, మనం ఇంకేమైనా మాట్లాడితే ఆయన కోపం వచ్చే అవకాశం ఉంది, వెంటనే మనం ఇక్కడి నుంచి బయలుదేరాలని వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే రెస్టారెంట్లో అంతగా తయారై వచ్చినా సరే తనని పట్టించుకోకుండా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిన గౌతమ్ గుర్తొస్తుంటేనే సరి ఒళ్ళు మండిపోతుంది. ఇంకా తయారై వాడి కోసం వెళ్తే వాడు అసలు నన్ను పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడా అని తన గదికి వెళ్ళిన వెంటనే తన చేతిలో ఉన్న బ్యాగ్ విసిరి కొట్టిద్ది. అయితే ఎదురుగా ఉన్న వాళ్ళ అమ్మ శారద, ఎందుకు బేబీ అంత కోపం, మనం ఒక దాన్ని సాధించాలనుకుంటే దానికోసం కొంచెం వేచి చూడాలి, ఇలా ప్రతి విషయాన్ని కోప్పడితే చిక్కడం చాలా కష్టమవుతుందని అంది ఆమె. అయితే నాలో లేనిది దానిలో ఏముందమ్మా, వాడు దానికోసం అంతలా ఆరాటపడుతున్నాడు, వాడి కళ్ళు నాపై పడాలని ఇంతగా తయారై వెళ్తే కనీసం నన్ను పట్టించుకోలేదు తెలుసా అని కోపంగా అంది సరియు. ఎంతైనా రక్త సంబంధం కదా, ఎంత దూరం చేయాలనుకున్నా కలుస్తూనే ఉంటారు.
అందుకే వాళ్ళిద్దరిని వేరు చేయాలని అంటుంది శారద. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.